ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారికి October 24, 25, 26వ తేదీలో మీకు ఎవరు అవునన్నా కాదన్నా సరే ఈ రెండు పెద్ద అదృష్టాలు అనేవి పట్టబోతున్నాయి. ఈ దీపావళి తర్వాత శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. అంటే దీపావళి తర్వాత దగ్గర నుంచి మీ సుడి తిరగబోతుందని చెప్పుకోవచ్చు. మీకు పట్టిందల్లా బంగారంగా మారబోతోంది అని చెప్పుకోవచ్చు అన్నమాట. మనకు కార్తీక మాసం అనేది కూడా మొదలైంది. కాబట్టి vrushaba రాశి వారు వచ్చేటప్పటికి కార్తీక మాసంలో ఈ చిన్న చిన్న నియమాలను, ఇప్పుడు మనం చెప్పేటువంటి చిన్న చిన్న నియమాలను కనుక మీరు ఆచరిస్తూ ఉన్నట్లయితే ఈ దీపావళితోటే మీకు అదృష్టం అనేది పట్టబోయే రాశుల్లో మీ రాశి ఒకటి ఉంది. ఇప్పటి నుంచి మీరు మంచిగా గుడ్ న్యూస్లు వినడం ఇప్పటి నుంచి మీకు అంత అనుకూలంగా ఉంటుంది. అయితే మీరు ఇప్పటి నుంచి కొన్ని చిన్న చిన్నవి చేయాల్సినటువంటి ముఖ్యమైన పనులు ఉంటాయన్నమాట. అవి చేస్తే ఇక మీకు పట్టే అదృష్టాన్ని ఆపటం అనేది ఎవరి వల్ల కాదు. కార్తీక మాసం ఏంటంటే చాలా పవిత్రమైనటువంటి మాసం. ముఖ్యంగా పరమేశ్వరుడికి ఈ మాసం అంతా కూడా ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. ఎంతో మంది కూడా ఈ కార్తీక మాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. ఈ మాసంలో చేసేటువంటి చిన్న పూజ అవ్వచ్చు, పరిహారాలు అవ్వచ్చు, ఏవైనా సరే ఆ పరమేశ్వరుడికి చెందుతాయి. ఎక్కడ చూసినా కూడా జనమందరూ భక్తి శ్రద్ధలతోటి అంటే తెల్లవారుజాముల్లో లేవటం, స్నానాలు చేయటం, శివుడికి పూజలు చేయటం. అయితే vrushaba రాశి వారు కూడా ఈ కార్తీక మాసం అనేది మీరు కూడా కొన్ని కొన్ని నియమాలు అనేవి ఆచరిస్తే చాలా మంచిదన్నమాట. vrushaba రాశి వారు ఏంటంటే కొంచెం బాగా ఆర్థిక పరంగా బాగా ఇబ్బందులు అనేవి ఎక్కువగా ఎదుర్కొంటున్నారు. అంటే ఆర్థిక పరమైనటువంటి సమస్య వీరికి ఎలా వస్తున్నాయి అంటే వీరు ఈ మధ్యతరగతి ఈ మధ్య కాస్తంత చూసుకున్నట్లయితే ఏదైనా కొత్తగా గృహ నిర్మాణాలు చేయటం అవ్వచ్చు, దాని కట్టుబాటుకు సంబంధించి కొన్ని రకాల పనుల మీద పనులు తిరగటం, డబ్బు వాటి గురించి అంటే వచ్చినట్టుగా అయిపోతూ ఉండడం డబ్బులు, అలాగే కొంత బిజినెస్లో కూడా కొన్ని రకాల సమస్యలు అనేవి vrushaba రాశి వారికి గట్టిగా ఎదురవుతున్నాయి అన్నమాట.
అంటే వీరు వీరి పనులు వీళ్ళు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు. కానీ వీరి చుట్టూతా ఉండేవారు ఎవరైతే ఉంటారో వారు ఏంటంటే పని కట్టుకొని వీరిని గట్టిగా ఇరికించేటువంటి ప్రయత్నాలు అనేవి చేస్తున్నారనమాట. అంటే ఈ వ్యాపారాల్లో చాలా వరకు కూడా వీరికి నష్టాలు చేయాలని చూడటం, వీరిని నలుగురిలో తప్పుగా నిలబెట్టాలని చూడటం, ఇలా చాలా వరకు కూడా ఈ మధ్య vrushaba రాశి వారికి శత్రు సమస్యలు అనేవి చాలా ఎక్కువ అయ్యాయి అనమాట. వాటన్నింటి నుంచి బయటపడేటువంటి ప్రయత్నాలు vrushaba రాశి వారు గట్టిగా చేస్తున్నారు. vrushaba రాశి వారిలో ఇక్కడ వ్యాపారం అనే విషయం మనం ఎందుకు చెప్పాము అంటే ఎక్కువగా వీరు వ్యాపారాలు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారనమాట. ఉద్యోగాలు చేసేవారు తక్కువ. ఇక్కడ తులం అంటే మనకు అర్థమవుతుంది కదండి, తులం అంటేనే త్రాచు. సో వ్యాపార లక్షణం అనేది vrushaba రాశిలో కూడా ఈ త్రాచులాగా పుష్కలంగా ఉంటుందన్నమాట. అలా ఎక్కువ మందిని మనం గమనించినట్లయితే వీరు వ్యాపారాలు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలా వ్యాపారస్తులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది ఏదైనా బిజినెస్ చేసే అంటే ఉద్యోగాలు చేసేది ఏదైనా సరే ఉన్నప్పటికీ అలా చేసినప్పటికీ కూడా వారు కూడా అందులో నెంబర్ 1గానే ఉంటారు. ఎందుకంటే వీరు ఎవరి కింద తగ్గే వాళ్ళు కాదు, ఒకరికి లొంగే వాళ్ళు కాదు, ఒకరికి దొరికే వాళ్ళు కాదనమాట. ఎక్కువగా వీరి ఫోకస్ అంతా కూడా మంచిగా సంపాదించుకోవాలి, దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకోవాలి, కుటుంబాన్ని బాధ్యతగా చూసుకోవాలి, మన బాధ్యతలు మనం అంటూ ఎవరి చేత వెలెత్తి చూపించుకోకుండా కరెక్ట్గా నెరవేర్చాలి అనేసి వీరు ఎంతసేపటికి కూడా కరెక్ట్గా ఉండేటువంటి వ్యక్తులు అన్నమాట. అలా ఈ vrushaba రాశి వారు ఏంటంటే ఎంత వాళ్ళు పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటున్న జనం అంటేనే ప్రశాంతంగా ఉండనివ్వరు కదా. అలాగా నాలుగు దిక్కుల నుంచి వీరికి సమస్యలు అనేవి కొంచెం ఎక్కువగా అవుతాయి అన్నమాట. అలాగే కొంచెం నాలుగు రకాలుగా వీరు కూడా కొంచెం పనులు అనేవి ఎక్కువగా పెట్టుకుంటారు. అంటే వీరికి శక్తికి మించి పెట్టుకుంటారన్నమాట. అలా సంపాదించుకోవాలి, ఇలా సంపాదించుకోవాలి, మంచిగా ఒక స్థాయికి రావాలి అని చెప్పేసి వీరు కూడా కొంచెం ఎక్కువగా వీరి మీద వీరు ఒత్తిడి అనేది ఎక్కువగా పెట్టుకోవడం అవ్వచ్చు. ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు బయటపడడానికైతే వీరు చిన్న చిన్న నియమాలు అనేవి ఆచరిస్తే ఈ పనులు చాలా తేలిగ్గా పూర్తి చేస్తారన్నమాట. కాబట్టి అలాంటి మానసిక సమస్యలు, మానసిక బాధలు, మానసిక ఒత్తిడి, ఆర్థిక సమస్యలు, కొంచెం ఈ చుట్టూతా ఈ ఎక్స్ట్రా పనులు, ఈ నిందలు ఇలాంటివన్నీ కూడా మీకు తొలగిపోవాలి అని చక్కగా ఈ కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడికి భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో మీరు పూజలు చేసుకోండి. ఈ నెల రోజులు కూడా మీరు నిష్టగా ఉండండి. మీకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో బయటపడలేక అవన్నింటి నుంచి కూడా మీరు చాలా తేలిగ్గా బయటపడగలిగే మార్గం అనేది ఉంది. అంతేకాకుండా మీ వృత్తి వ్యాపారాలు ఇవన్నీ కూడా మంచి మంచిగా మీకు కలుసుబాటును ఇస్తాయన్నమాట. ఎవరు ఎన్ని చేసినా కూడా మిమ్మల్ని ఏం చేయలేరండి. చివరికి మీ మంచే మిమ్మల్ని కాపాడుతుంది. ఎందుకంటే మీరు తప్పు అనేది చెయ్యరు. మీరు కష్టపడి సంపాదించుకోవాలి అని అనుకుంటారు, కానీ నలుగురిని ఇబ్బంది పెట్టి సంపాదించుకోవాలి అనుకునేటువంటి వ్యక్తులు కాదు. కాబట్టి మీ కష్టం, మీ మంచితనం, మీ నీతి, మీ నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుందన్నమాట. ఇలా vrushaba రాశి వారికి అయితే జరుగుతుందండి. కాస్త ఈ కొన్ని విషయాల్లో, కొన్ని అంటే కొన్ని పర్సనల్ విషయాలు వచ్చేటప్పటికి అవి ఉంచాలా వద్దా అని కూడా కొంచెం ఆలోచిస్తూ ఉంటారన్నమాట. కానీ ఒకరు మిమ్మల్ని నమ్మి అంటే ఒక విషయం ఏదైనా అప్పు చేసినప్పుడు అలాంటి వాళ్ళని దయచేసి వదిలిపెట్టుకోవద్దు. అంటే జీవితంలో కొంతమంది వ్యక్తులు అలాంటి వ్యక్తులు పరిచయం అయితే vrushaba రాశి వారు వాళ్ళని వదిలించుకోవాలా ఉంచుకోవాలా ఆ విషయం అంటే మంచిదా కాదా అని చెప్పి ఎప్పుడూ కూడా మీరు ఆలోచించొద్దు అనమాట.
వాళ్ళు మిమ్మల్ని నమ్మి మీకు గౌరవం ఇచ్చి మిమ్మల్ని అభిమానిస్తున్నప్పుడు అలాంటి వ్యక్తులను మీ జీవితంలో ఉంచుకోండి. కానీ పక్కకు నెట్టేసేయొద్దు. పక్కకు నెట్టేస్తే మాత్రం అలాంటి వ్యక్తులు మీకు కొన్ని కోట్లు పెట్టినా కూడా దొరకరన్నమాట. తర్వాత మీరు బాధపడినా కూడా ప్రయోజనం అనేది ఉండదు. ఎప్పుడైనా సరే మనం ప్రేమించే మనుషుల కన్నా కూడా మనల్ని ప్రేమించేటువంటి మనుషులు మన జీవితాల్లో ఉండటం అది ఒక అదృష్టం అన్నమాట. ఇక vrushaba రాశి వారికి ప్రేమకు సంబంధించినటువంటి విషయం అండి. కాబట్టి ప్రేమకు సంబంధించినటువంటి విషయంలో వాళ్ళని ఉంచాలా తీసేయాలా అనే కొంచెం ఆలోచనలో ఉన్నారు. కానీ నేను చెప్పినటువంటి విషయం ఏంటంటే వదిలిపెట్టొద్దు. అవతలి వ్యక్తులు చాలా మంచివాళ్ళు, అలాంటి వారి యొక్క ప్రేమ దొరకటం మీ అదృష్టంగా భావించవచ్చు మీరు. కాబట్టి vrushaba రాశి వారు మాత్రం ప్రేమ విషయంలో తొందరపడి గబుక్కున వదులుకోవద్దు. అన్ని విషయాలు అంటే డబ్బు పరంగా, కుటుంబ పరంగా మీ ఆలోచన కరెక్ట్ అవ్వచ్చు. కానీ ఒక్కోసారి కొంచెం తొందరపాటు మీలో కూడా ఉంది. కొంచెం అది మీరు మార్చుకోండి. ఎందుకంటే మీరు మితి మీరినటువంటి మంచితనం, ఆ ఆలోచన అనేది మనిషిని ఒక్కోసారి తప్పుడు నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. కాబట్టి ఇది మీరు సరి చేసుకోండి. ఇలా మీ vrushaba రాశి వారికి ఎవరికైతే సరే ఇది జరిగే ఉంటుంది. ఇక మీరు వినేటువంటి శుభవార్తలు కూడా మీ జీవితానికి సంబంధించినటువంటి విషయాలు, అలాగే మీరు చేర్చుకోవాల్సినటువంటి నేర్చుకోవాల్సినటువంటి మార్పులు చేర్పులు కూడా ఇవన్నమాట. కార్తీక మాసంలో vrushaba రాశి వారు ఈ రకంగా ఖచ్చితంగా జాగ్రత్త పడితే వీరికి అన్ని విధాలుగా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీరు ప్రతి సోమవారం కుదిరితే తలంటు స్నానం అది కూడా చన్నీటితో చేయగలిగితే చెయ్యండి. మీకు ఆరోగ్యరీత్యా ఏవైనా ఇబ్బందులు ఉంటే ఆ శివుని నామస్మరణ చేసుకుంటూ మీరు గోరువెచ్చని నీటితో తలస్నానం చేసినా కూడా ఆ శివుడు మిమ్మల్ని స్వీకరిస్తాడు అనే అనుగ్రహంతోనే మీరు ఈ పని చెయ్యండి. కానీ కుదిరితే చాలా వరకు చల్లని నీటితో స్నానం చేయడానికి ఎక్కువగా మీరు ప్రాధాన్యతనివ్వండి. అలా చేయడం ద్వారా భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు. అంతేకాకుండా ఆ భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకుంటూ మీకు ఒకవేళ కుదిరితే ఉసిరి దీపం ప్రతి సోమవారం ఈ కార్తీక మాసంలో పెట్టడం ద్వారా మీ కోరికలు అనేవి డైరెక్ట్గా భగవంతునికి చేరుతాయి అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఉసిరి దీపం ఖచ్చితంగా మీరు పెట్టండి. అలాగే తులసి కోట దగ్గర కూడా ఉసిరి దీపాన్ని ప్రతి సోమవారం, అలాగే సాయంత్రం వేళ కూడా అంటే సంధ్యా సమయంలో కూడా మీరు ప్రతి సోమవారం పెట్టినట్లయితే తులసి కోట దగ్గర మీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఇష్ట దైవారాధన కానీ, లేదంటే ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా పూజలు అందుకునే శివనామస్మరణ కానీ, లేదంటే మీరు నిత్యాభిషేకం కానీ ఇలాంటివి ఇంట్లో చేసుకుంటున్నట్లయితే గనక మీ ఏవైతే ఆటంకాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి, vrushaba రాశి వారికి October 24, 25, 26వ తారీఖుల్లో వీరికి జరగబోయేది ఏంటి, కార్తీక మాసంలో వీరు తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏ విషయంలో జాగ్రత్త పడాలి, అలాగే వీరు ఏ విషయంలో ఖచ్చితంగా సంయమనం పాటించాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. అంతేకాకుండా వీరు పరిహారాలు కూడా ఏం చేసుకోవాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.